Very good afternoon to all of you. So, uh, ఇవాళ morning uh, some media reports are uh, coming out regarding the cattle theft case. So, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దామని main motive behind this press meet. So basically market police station ఏరియాలో థర్టీయత్ థర్టీయత్ రోజు రిజిస్టర్ అయింది. ఇనిషియల్ కంప్లైంట్ ప్రకారం వాళ్ళు కంప్లైనెంట్ have told that వాళ్ళ ఇంటి బయట ఉన్న ఒక ఆవు is missing, one cow is missing అని ఇనిషియల్ కంప్లైంట్ ఇచ్చారు. దాని తర్వాత we have registered the case and multiple teams form చేయడం జరిగింది. So presently we are some suspects have been identified and very soon they will be caught. So మా my appeal to the media is దీని గురించి అన్నెసెసరీ స్పెక్యులేషన్ చేయకండి. Cases have been registered and accused have been identified and we are in the process of apprehending them. So very soon వాళ్ళని పట్టుకొని we will do another press brief and మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ప్రీవియస్ గా కూడా, గతంలో కూడా we had history of this kind of cattle theft cases in the మా ఏరియా అని కాదు, జనరల్ గా అక్రాస్ the city అయినాయి. అట్లాంటి కేసెస్ లో కూడా అక్యూజ్డ్ ని పట్టుకుంటాం జరిగింది. So this case also proper necessary action is being taken and those accused will be uh, apprehended very soon and uh, taken into custody and sent on remand. Uh, further దీని గురించి I ask D C P task force also who's with us to brief on this matter.
Madam చెప్పినట్టుగా ఈ ఆ, తీవ్రంగా తీసుకుని ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటున్నాము. మా టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా, టోటల్ అన్ని టీమ్స్ కూడా దీంట్లో వర్క్ చేస్తున్నాయి. సో అక్యూజ్డ్ కూడా ఆల్మోస్ట్ ఐడెంటిఫై అయినట్టే అయ్యారు. సో వాళ్ళు పట్టుకోవడానికి మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళు పట్టుకోవడానికి కూడా మొత్తం అన్ని teams, law and order and అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. త్వరలోనే వీళ్ళని పట్టుకుంటాము, పట్టుకుని మీ ముందు ప్రజెంట్ చేస్తాము. అండ్ బేసికల్ గా ఇటువంటి గతంలో అయిన వారు కూడా ఒక ఎయిటీ మెంబర్స్ ని కూడా టూ గ్యాంగ్స్ పట్టుకోవడం జరిగింది. ఇవి క్యాటిల్ థెఫ్ట్ ఏవేవైతే అవుతుంటాయో ఇవి రెగ్యులర్ గా మేము పర్సూ చేసి పట్టుకోవడం జరుగుతుంది. సో ఇన్సిడెంట్ అయినప్పుడు కొంత టైం పడుతుంది పట్టుకోవడానికి, ఎందుకంటే వీళ్ళంతా వెళ్ళిపోయి కొంత సెల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం అవి చేస్తూ ఉంటారు కాబట్టి. బట్ ఖచ్చితంగా వీళ్ళని పట్టుకుంటాము. గతంలో కూడా లాస్ట్ ఇయర్ ఇట్లా అయిన వాళ్ళని కూడా పట్టుకున్నాం మీకు చెప్పినట్టుగా. సో ఎయిటీ మెంబర్స్ ఒక టూ గ్యాంగ్స్ ఆల్మోస్ట్ రాచకొండ ఆ, మొత్తం ట్రై కమిషనరేట్ హైదరాబాద్ లో వాటిలో చేసిన వాళ్ళని కూడా. ఓకే, సో ఖచ్చితంగా త్వరలో వీళ్ళని పట్టుకుంటాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.